Welcome to News Hunt Nidadavolu. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెంలోని AKRG హైస్కూల్లో 2 రోజుల పాటు CBSE ట్రైనింగ్ ప్రోగ్రాంలో భాగంగా AKRG విద్యా సంస్థల ఉపాధ్యాయులకు హెల్త్ అండ్ వెల్నెస్ పేరిట ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి విశాఖపట్నంకు చెందిన Visakha valley school principal doctor Eswari Prabhakar, వెలగపూడికి చెందిన Ramireddy Subbaramireddy international school principal Chandrajyothi ముఖ్య అతిథులుగా విచ్చేసి CBSE training ప్రోగ్రాంలో పాల్గొన్నారు. చిన్నతనం నుండి పిల్లల పట్ల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఏ రకంగా మెలగాలి, శారీరక, మానసిక, నైతిక విలువలను విద్యార్థులకు ఏ రకంగా అవగాహన కల్పించాలి, డ్రగ్స్, యాంటీ ర్యాగింగ్, విద్యార్థిని విద్యార్థులు నేటి సమాజంలో ఎదుర్కొంటున్న సవాళ్లను ఏ విధంగా అధిగమించాలి, సరిగ్గా వాడితే సెల్ ఫోన్ వల్ల ఉపయోగాలు, తప్పుగా వాడితే వాటి వల్ల కలిగే ఉపద్రవాలు వంటి పలు అంశాలపై ఉపాధ్యాయులకు అవగాహన కల్పించి తద్వారా విద్యార్థులకు వాటిపై అవగాహన కల్పించడమే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టామని, ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఉపాధ్యాయులను ఉత్తేజపరిచి వారి ద్వారా విద్యార్థులను ఉన్నత శిఖరాలకు చేరువయ్యేలా చేసేందుకు ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని AKRG high school principal Koneru Padmaja అన్నారు. ఉన్నత విలువలతో కూడిన విద్యను అభ్యసించేందుకు ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన AKRG విద్యా సంస్థల అధినేత చావా గోకుల్ను ఉపాధ్యాయులు ప్రశంసించారు.
Now also I saw somebody giggling.
What is giggling?
Just, in a way, has just hit the child on the boy's legs, and the child got hurt. At the same time, the teacher asked to leave the situation. What will you do? Yes, stand up, please. Your response.
Change the place.
Change the place. Whose place? Be specific. Obviously, it's the boy, but you need to be specific. Change the place. Whose place? If I'm there, I'll say change the class of the teacher. Yes? So you should be specific when you're answering, right? Next month.
Next. Now, violence and abuse, back side తీయండమ్మా. This is one. The third case study also we will take where the abuse happens. You all might be thinking that if you only hit the child, it is abuse. It's not so. If you say even one negative word about the child also goes into violence and abuse. So you need to be very, very cautious when you are speaking to the children. Okay? With Tiki at her flat in the same building. Tiki has an elder brother, Duku. One day when Vimi went to Tiki's house, Duku took her to the room alone and showed her some obscene pictures of adults without clothes. Say for Vimi, if you are there in Vimi's place, what will you do? Stand up.
We'll avoid that and we'll run out from the room.
You will avoid that and you will run out. That's all. You will only run out from the room. Then what you will do? After running out, stand up.
I will inform parents.
Parents are not near you. They are somewhere.
Inform to teachers.
Inform any adult who is nearby, because you have to save your in the puberty. Okay, next. So, no go tell. Just now you said no.
నమస్కారం అండి. I'm Doctor Eshwari Prabhakar, Principal, Visakha Valley School, Visakhapatnam. ఈ రోజు మేము ఏఆర్కే హై స్కూల్లోకి వచ్చాము. హెల్త్ అండ్ వెల్నెస్ ప్రోగ్రామ్ స్కూల్లో కండక్ట్ చేస్తున్నాం. మేము CBSE resource person. నాతో పాటు మేడం కూడా వచ్చారు, చంద్రజ్యోతి మేడం గారు. అండ్ మేము CBSE న్యూఢిల్లీ నుంచి అపాయింట్ అయ్యి తర్వాత విజయవాడ వాళ్ళు మమ్మల్ని ఇక్కడికి పంపించారు. స్కూల్లో హెల్త్ అండ్ వెల్నెస్ ఎలాగ ప్రమోట్ చేయవచ్చు పిల్లలకి, not only academics, చదువు అంటే పెన్ను పేపరే కాదు, దాని నుంచి వాళ్ళది ఫిజికల్, ఇమోషనల్, తర్వాత మెంటల్ హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్. దానికి ఎప్పుడైతే మనం ప్రాధాన్యత ఇస్తామో మన పిల్లలు ఆటోమేటిక్గా అకాడమిక్స్లో కూడా ముందుకి వెళ్ళడానికి చాలా బాగా అది హెల్ప్ చేస్తుందండి. తర్వాత దీంట్లోనే 11 మాడ్యూల్స్ ఉన్నాయి. నిన్న ఈ రోజు 2 డేస్ మేమిద్దరం షేర్ చేసుకొని ఒక్కొక్క మాడ్యూల్ ఒక్కొక్కరు తీసుకొని చాలా యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట దీంట్లోని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము టీచర్స్ని ట్రైన్ చేసాం అనుకోండి, ఆ టీచర్స్ ఇన్ టర్న్ క్లాస్లోకి వెళ్ళి వాళ్ళ టీచింగ్ మెథడాలజీ మారుతుంది, వాళ్ళ మైండ్ సెట్ మారుతుంది. అండ్ టీచర్ not only వెళ్ళి బోర్డు మీద రాసి లేకపోతే కరెక్షన్ చేసే కాకుండా కూడా పిల్లలది మెంటల్ హెల్త్ ఎలా ఉంది, ఇమోషనల్ కోషియంట్ ఎలా ఉంది, పిల్లలు నిజంగా మానసికంగా కరెక్ట్గా ఉన్నారా లేకపోతే వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలా, ఛాలెంజెస్ కావాలన్న అవగాహన కూడా వాళ్ళకు ఉంటుంది. సో ఇప్పుడు ఓవర్ టు మేడం, మిగతా డీటెయిల్స్ అన్ని మేడం చెప్తారు. దీంట్లో ఇంకో పాయింట్ కూడా మేము యాడ్ చేస్తున్నాం. ఇవాళ రేపు ఆన్లైన్లో చాలా మటుకి బులింగ్ జరుగుతుంది. పిల్లలకు తెలియకుండా, ఈవెన్ పేరెంట్స్ తెలియదు, టీచర్స్ కూడా తెలియదు. వాళ్ళు ఏమంటే ఆన్లైన్లో చాలా మట్టుకి లైక్ 24 అవర్స్లో అట్లీస్ట్ స్కూల్ నుంచి వచ్చాక ఒక 5-6 అవర్స్ అయినా వాళ్ళు ఆన్లైన్ స్పెండ్ చేస్తున్నారు. ఎంత సేఫ్గా మనం ఇంటర్నెట్తో ఉండొచ్చు, ఎంతవరకు మనం దానికి పాజిటివిటీగా తీసుకోవచ్చు అన్నది కూడా ఇప్పుడు నెక్స్ట్ సెషన్ అది చెప్తాను. Thank you అండి, నమస్కారం.
నమస్తే. ఇప్పుడు ప్రపంచం అనే కాదండి, ప్రతి కంట్రీలో యూనివర్స్లో జరిగే ప్రాబ్లం ఏంటంటే అండర్ 18 అంటే 10 to 18 years మధ్యలో ఉండే పిల్లలు చాలా అభద్రతా భావంతో ఉన్నారు. ఆ భావానికి కారణం ఏంటంటే వాళ్ళు చేసే పనులు కాన్షియస్తో చేయరు. ఆ కాన్షియస్నెస్ అనేది కంప్లీట్గా ఈ అడాలసెంట్స్కి మిస్ అయిపోతుంది. వాళ్ళు ఆ ఏజ్లో వచ్చే హార్మోనల్ చేంజెస్ కానివ్వండి, వాటిని ఆ ఎమోషన్స్తో బ్యాలెన్స్ చేసుకోగలిగిన కెపాసిటీ వాళ్ళకు ఉంది. సో వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి లా వర్క్ చేస్తుంది, గవర్నమెంట్స్ వర్క్ చేస్తున్నాయి, కంట్రీస్ వర్క్ చేస్తున్నాయి, యునెస్కో వర్క్ చేస్తుంది, ఎన్సీఈఆర్టీ వర్క్ చేస్తుంది, CBSE work చేస్తుంది. దీంట్లో ఖచ్చితంగా పాటించాల్సినవి ఏంటంటే ఈ అడాలసెంట్స్ని చాలా మన సొసైటీలో ఉండే భూతాల నుంచి ఎలా తప్పించుకోవాలి, ఎలా ప్రొటెక్ట్ చేయాలని. ఫస్ట్ వన్ ఏంటంటే డ్రగ్స్. ఈ డ్రగ్స్ బారి నుంచి అడాలసెంట్స్ని ఎలా కాపాడుకోవాలి? వీళ్ళు డ్రగ్స్ బారిన పడితే వాళ్ళు ఫ్యూచర్లో మంచి సిటిజన్స్గా సెటిల్ అవ్వండి. నంబర్ 2, వాళ్ళు తీసుకునే డెసిషన్స్ అన్ని ఇన్కరెక్ట్గా ఉంటాయి. ఈ 10 to 18 age అనేది మిస్ అయిపోతే 25 వరకు వాళ్ళు చేయాల్సిన గోల్స్, వాళ్ళు ఏం చేసిన గోల్స్ ఏవి వాళ్ళు చేయలేకపోతారు. సో సొసైటీలో ఒక అన్యూజ్డ్ ఇండివిజువల్గా మిగిలిపోతారు. ఇట్లా కాకుండా స్కూల్స్లోనే మనం పిల్లల్ని కరెక్ట్ చేస్తే వాళ్ళ డ్రగ్స్ నుంచి ఎలా దూరంగా వచ్చేయాలి, పేరెంట్స్తో ఎలా షేర్ చేసుకోవాలి, వేరే ఎవరైనా దగ్గరకు వచ్చి వాళ్ళని ట్రబుల్ చేసినప్పుడు, అలాగే ఎవరైనా వాళ్ళని ఫిజికల్గా హెరాస్ చేస్తున్నప్పుడు ఎట్లా వాళ్ళ నుంచి బయటపడి దూరంగా వచ్చి పేరెంట్స్కో టీచర్స్కో చెప్పాలి. సొసైటీలో ఎవరెవరు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు, పోలీస్ కావచ్చు, ప్రొటెక్షన్ ఫోర్సెస్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, స్కూల్ హెడ్స్ కావచ్చు, లైక్ ఎన్జిఓస్ కావచ్చు, ఎంతమంది ఉన్నారు, ఆ హెల్ప్ లైన్స్ అన్ని ఈరోజు నిన్న మేము టీచర్స్కి ఇవ్వడం జరిగింది. ప్రతి టీచర్ని ఒక 100 మందితో ఎలా చెప్పాలి, ఒక టీచర్ అంటే మినిమం 160 to 200 members పిల్లలతో ఇంటరాక్ట్ అవుతారు. ఆ 200 మెంబర్స్ పేరెంట్స్కి ఎలా ఇంటరాక్షన్స్ జరపాలి, ఎలా కౌన్సిల్ చేయాలి, ఈ అన్కాన్షియస్గా తీసుకునే డెసిషన్స్ నుంచి పిల్లల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, వాళ్ళకి మంచి లైఫ్ స్టైల్ని ఎలా అడాప్ట్ చేయాలి. లైఫ్ స్టైల్ అంటే వాళ్ళు తీసుకునే ఫుడ్ దగ్గర నుంచి వాళ్ళు వేసుకునే బట్టల దగ్గర నుంచి, వాళ్ళు తిరిగే ఫ్రెండ్స్ దగ్గర నుంచి, వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసే ప్లేసెస్ని అన్నిటినీ కవర్ చేస్తూ పిల్లల behaviour right from the school, ఇంట్లో అమ్మ ఒడి నుంచి సొసైటీలో వెళ్ళే వరకు what are the things, అంటే ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి అన్నీ కవర్ చేసి వాళ్ళకి కావాల్సిన హెల్ప్ లైన్ ఇస్తాము. వాళ్ళు ఏదైనా జరిగితే ఎవరెవరు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తారు, ఎలా ప్రొటెక్ట్ చేస్తారు కూడా మేము ఈ అవేర్నెస్ సెషన్స్లో చెప్పడం జరుగుతుంది. భాగంగానే ఒక చైల్డ్ సేఫ్గా, ఒక చైల్డ్కి సేఫ్ టచ్ అంటే ఏమిటి, అన్సేఫ్ టచ్ అంటే ఏమిటో చెప్పాలి. పేరెంట్స్ తెలుసుకోవాలి, బయట వాళ్ళు తెలుసుకోవాలి, టీచర్స్ తెలుసుకోవాలి. ఇది మేము చెప్పడమే కాదు, అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక చైల్డ్కి సేఫ్ టచ్ అంటే ఏంటి, అన్సేఫ్ టచ్ అంటే ఏంటని తెలియాలి. ఎవరెవరు పిల్లల్ని తాకచ్చు, ఎవరెవరు పిల్లల్ని తాకూడదు. ఈవెన్ పేరెంట్స్ కూడా పిల్లల్ని ఎలా తాకాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఏం మాట్లాడాలి, ఇవన్నీ సేఫ్ టచ్ అన్సేఫ్ టచ్లో కవర్ చేస్తాము. So good touch, bad touch or safe touch, unsafe touch, వీటి వల్ల పేరెంట్స్ తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి అనేవి ఈ జరిగే ఈ స్కూల్ హెల్త్ అండ్ వెల్నెస్ ప్రోగ్రాంలో ఖచ్చితంగా పేరెంట్స్ మీటింగ్ పెట్టి, అడాలసెంట్స్ పిల్లలు ఉన్న పేరెంట్స్ మీటింగ్ పెట్టి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, వాళ్ళు పిల్లలతో జరిగిన విషయాలను ఎట్లా షేర్ చేసుకోవాలి, ఇవన్నీ కూలంకుషంగా టీచర్స్కి పేరెంట్స్కి అవేర్ చేయడం అనేది మా డ్యూటీ, మాకు CBSE వాళ్ళు ఇచ్చిన డ్యూటీ. సో దాన్ని మేము ఫుల్ఫిల్ చేస్తాం. Thank you so much.
నమస్తే అండి, నేను AKRG school యొక్క ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. మేము CBSE school అయిన కారణంగా CBSE rule ప్రకారంగా ప్రతి టీచర్కి సంవత్సరంలో 60 గంటల ట్రైనింగ్ అవసరం అండి. అయితే ఈ ట్రైనింగ్ ని వివిధ అంశాలలో, అంటే లైఫ్ స్కిల్స్ అని, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అని, స్కూల్ వెల్నెస్ అండ్ హెల్త్ అని, ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని మేము కండక్ట్ చేస్తూ ఉంటాము. స్కూల్ అంటే మీ అందరికీ తెలుసు, స్కూల్ అంటే ఉపాధ్యాయులే కాదు, విద్యార్థులు. స్కూల్ హెల్త్ అంటే విద్యార్థుల హెల్త్. విద్యార్థుల హెల్త్ అంటే తల్లిదండ్రులపై ఎంత బాధ్యత ఉంటుందో మా ఉపాధ్యాయుల మీద కూడా అంత బాధ్యత ఉంటుంది. హెల్త్ అంటే శారీరకంగా, మానసికంగా మరియు ఎమోషనల్ గా వాళ్ళు సమాజంలో ఎలా మెదులుకోవాలి, మానవతా సంబంధాలు ఎలా పెంపొందించుకోవాలి, తమను తాము ఎలా రక్షించుకోవాలి, ఇవన్నీ నేర్చుకుంటేనే అది విద్య పరిపూర్ణమవుతుందని మేము విశ్వసిస్తున్నాం. కాబట్టి school health and wellness programme conduct చేయమని CBSE కోరడం జరిగింది. ఈ సందర్భంగా నేను CBSE hats off చెప్పదలుచుకున్నాను. CBSE conduct చేసే ఈ వండర్ఫుల్ ప్రోగ్రామ్ వల్ల మాలాంటి ఈ ఎమినెంట్ పర్సనాలిటీస్ మా స్కూల్స్ కూడా విచ్చేయడం జరుగుతుంది. డాక్టర్ ఈశ్వరి ప్రభాకరన్ కానీ, చంద్ర Ma'am కానీ, it is my dream to have them in my school. అలాంటిది నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సిబిఎస్సికి ఫస్ట్ నేను నా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ, ఎంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మేనేజ్మెంట్ వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే నా టీం చాలా స్ట్రాంగ్ గా ఉంది అని చెప్పి మేడం చెప్పినటువంటి మాటలు నాకు ఎంతో బలాన్ని ఇస్తున్నాయి.
చాలా స్ట్రాంగ్ గా ఉంది.
ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉందాం. Thank you.
అమ్మ, ఈరోజు జరిగిన CBSE ట్రైనింగ్ ప్రోగ్రాంలో హెల్త్ అండ్ వెల్నెస్ గురించి ఇప్పుడు మీకు చాలామంది లెక్చరర్స్ వచ్చి చెప్పారు. దాని మీద మీకు ఎంతవరకు అవగాహన అయ్యింది? మీరు ఇంకా నేర్చుకుంది ఏమైనా ఉందా? ఇంకా నేర్చుకోవాల్సింది ఉందా?
అందరికీ నమస్కారం. నా పేరు సౌమ్య. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన గెస్ట్ అందరికీ ఎంతో రుణపడి ఉంటాను. నేను మొదటిసారి ఇలాంటి వర్క్ షాప్కి వచ్చాను. ఇక్కడ నాకు తెలియని అనేవి తెలిసినవి తెలియక చేసిన చాలా తప్పులు నేను తెలుసుకున్నాను. సో ఇక్కడ ఏంటంటే మనకు తెలియకుండానే మనము స్టూడెంట్స్ని అబ్యూస్ చేస్తాము, అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టేలా చేస్తాము. అవన్నీ అది ఒక మాట ద్వారానే కావచ్చు, చేతలతో ద్వారా కావచ్చు, మనం చేసే ఏ పని వాళ్ళకి ఇబ్బంది కలిగించేది ఏదైనా సరే అది వాళ్ళకి అఫెన్సివ్ గానే అబ్యూజ్ గానే ఉంటుంది. అది నేను ఇక్కడ నేర్చుకున్నాను. మనం ఏదైనా ఆపద వస్తే దానికి త్వరగా రియాక్ట్ అయిపోకుండా ఆలోచించి ఏది మంచి అనే డెసిషన్ని తీసుకోవాలి. నిర్ణయం అనేది ఖచ్చితంగా కరెక్ట్గా ఉండాలి. ఇన్స్టాంట్గా రియాక్ట్ అవ్వకుండా ఆలోచించి ఏదైనా డెసిషన్ తీసుకోవాలి. ఏ పని చేసినా సరే మనము మనకే తెలుసు అన్నీ మనకే వచ్చు అనుకోవడం కాకుండా ప్రతిదీ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మంచి నేర్చుకోవాలి, చెడు కాదు. అందరి దగ్గర నుంచి, అది చిన్న అయినా సరే పెద్ద అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి మనం మంచి నేర్చుకోవాలని నేను ఇప్పుడు ఇక్కడ వర్క్ షాప్లో తెలుసుకున్నాను. అండ్ ఈశ్వరి గారు ఇంకా జ్యోతి గారు మాకు ఎంతో బాగా చెప్పారు. మేము ఇప్పుడు నేను AKRG Nallajerla బ్రాంచ్లో మ్యాథ్స్ టీచర్ చెప్తున్నాను. సో నేను స్కూల్కి వెళ్ళాక ఇవన్నీ ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, వాళ్ళకి ఎలా నేర్పించాలి అనే దాని మీద ఫోకస్ చేశాను. నేను చాలా నేర్చుకున్నాను, స్టూడెంట్స్కి కూడా అంతే బాగా నేర్పించాలి అని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు వనిత. నేను AKRG school నుంచి వచ్చాను. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను and I feel very proud. అసలు నాకు ఇక్కడ ఈ యాక్టివిటీస్ అనేది నేను I'm feeling, I came second time, I'm feeling very great opportunity. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, ప్లస్ ఎంకరేజింగ్ గా ఉంది. ఇలాంటి యాక్టివిటీస్ కండక్ట్ చేస్తే మనలో ఒక రెస్పాన్సిబిలిటీ పెరుగుతూ వస్తుంది అనమాట. అలా ఎలా చేయాలి, అసలు ఎట్లా ఉండాలి, మనకి ఫిజికల్ హెల్తే కాదు emotional health and well being, అసలు ఎలా ఉండాలి, వాల్యూస్ ని ఎలా చేయాలి, అసలు రిలేషన్షిప్స్ ని ఎట్లా మెయింటైన్ చేయాలి, అసలు గుడ్ రిలేషన్షిప్స్ ఏంటి, హెల్తీ రిలేషన్షిప్స్ ఏంటి, అన్హెల్తీ రిలేషన్షిప్స్ ఏంటి, అబ్యూసెస్ ఏంటి, జెండర్ బయాస్ అంటే ఏంటి, అసలు ఇవన్నీ యాక్టివిటీస్ చేయడం ద్వారా మనం చాలా నేర్చుకుంటున్నాం. ఇవి ఒక మనకి ఒక స్పిరిచువల్ కింద ఒక స్పిరిట్ ఇస్తుంది అనమాట. మనకి చాలా కాన్ఫిడెన్స్ ని బిల్డప్ చేస్తుంది. ఇలా చేసినందుకు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Plus I'm very thankful to my principal Doctor KL Mallikarjuna sir and Padmaja madam నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Plus I'm feeling very grateful for collaborating with my teachers and my colleagues. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు సుజాత, AKRG Nidadavole. ముందుగా నేను ఒక thank you చెప్పుకోవాలి మా ప్రిన్సిపల్ మేడంకి, మా చైర్మన్ సార్కి. ఎందుకంటే ఇది ఒక కల. ఏమిటా కల అంటే, విద్యార్థుల్ని ఎలా ఎడ్యుకేట్ చేయాలి అనే కళని ఎలా నెరవేర్చాలంటే, ముందుగా విద్యా టీచర్లు మాత్రమే ముందుగా ఎడ్యుకేట్ అయ్యి ఉండాలి. ఏ విధంగా అంటే, మేము ఎడ్యుకేట్ అయితేనే పిల్లలకి మేము దాన్ని తీసుకెళ్ళగలము. ఎందులో ఏ విషయంలో అనంటే, విద్యార్థులకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనేది అవగాహన అనేది లేదు. విద్యార్థులకే కాదు, తల్లిదండ్రులకు కూడా ఒక అవగాహన అనేది లేదు. ఆ విషయంలో ఒక అవగాహన తీసుకురావడానికి మా యొక్క ఈ యొక్క మీటింగ్ని కండక్ట్ చేశారు. ఈ విషయంలో మేము నేర్చుకున్నది, పిల్లలకి ఏ విధంగా అప్రోచ్ అయ్యి వారికి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఏ విధంగా దాన్ని యాక్సెప్ట్ చేయాలి, ఒకవేళ బ్యాడ్ టచ్ వాళ్ళకి అందుతుందా, దాన్ని మేము ఏ విధంగా టీచర్కి లేకపోతే తల్లిదండ్రులకి ఎలా చెప్పాలి అన్న విషయం మీద అవగాహన అనేది తీసుకొచ్చారు. ఈ విషయం మేము ట్రైనింగ్ అయిన తర్వాత పిల్లల్లో క్లాసుల్లో ఆడపిల్లలకి వేరే విధంగా, బాయ్స్ వేరే విధంగా వాళ్ళకి ఏ ఏ ఏ విషయాల్లో వాళ్ళకి అవగాహన అనేది తీసుకురావాలి. తల్లిదండ్రులకు కూడా మేము ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఈ విషయంలోనే ఒక అవగాహన తీసుకురావాలని మేము కోరుతున్నాం.